ద్వారా ఆనరబుల్ సీఎం గారు ఈ ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. సో ఈ రోజు నుంచి అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వన్స్ సార్ అక్కడ ఇనాగ్రేషన్ చేసినాక, సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అంతా కూడా అమౌంట్ పడడం జరుగుతుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అనేసి అంటే, బ్యాంకర్స్ అందరూ దృష్టి పెట్టాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ఇచ్చేది, సో ఇది ఫస్ట్ ఫేజ్కి ఇస్తా ఉన్నాం మనం. సో ఈ ఫస్ట్ ఫేజ్లో ఓన్లీ 1 ల్యాక్ వరకు ఎవరికైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉందో, సో వాళ్ళకి మాత్రమే ఈ రోజు నుంచి వచ్చేది వాళ్ళకి మాత్రమే ఒక 2-3 డేస్లో ఇది మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేయాలనేసి పెట్టుకున్నాం. మనకు టోటల్గా 15th August వరకు కూడా మొత్తం 2 ల్యాక్స్ వరకు ఎవరైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉందో వాళ్ళందరినీ కూడా క్లియర్ చేయాలనేసి ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్నారు. సో దీంట్లో ఏంటంటే మనం చూసేది 12th December 2018 to 9 standing amount అంటే, సపోజ్ వాళ్ళు ఒక 60,000 లోన్ తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ అంతా మొత్తం కలుపుకుంటే ఒక 90,000 అయింది అనుకోండి. సో అది 1 ల్యాక్ బిలో కింద కన్సిడర్ అవుతుంది. సో ఒక 90,000 లోన్ తీసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళకు 15,000 ఇంట్రెస్ట్ అయింది అంటే 1,05,000 అయిందంటే అది వాళ్ళకు కూడా కవర్ చేస్తాం. బట్ ఈ ఫేజ్లో కాదు, ఈ ఫేజ్లో ఓన్లీ ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపి ఎంతైతే అమౌంట్ ఉంటుందో.